రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘననే. హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ. బడబాకృత బడ బడబాకృత బడబాణలకృత బహుభస్మార్చన. జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
విశేష విష్టాయామశ్యాం శుభ అస్మద్దేవదేవత జగత్ మహాభయాంజనేయ నమః. అనంత పద్మనాభ స్వామి వ్రత మహోత్సవ సమయ సకల శుభంకరాయ నమః. భాద్రపద మాసే చతుర్దశమ్యాం వాసరావాసౌ శతభిష నక్షత్రయుక్త చిలుకూరు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం. ఇది మన కొద్ది సైడ్కుండు బాబు. సూర్యాపేట జిల్లాలో కోదాడ నియోజకవర్గానికి ఒక మూడు కిలోమీటర్ల దూరంలోనే మన చిలుకూరు గ్రామం ఉంటుంది. హైవే మీద, హైవే రహదారి పక్కన ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా పిలిస్తే పలికే దైవంగా, కొలిచిన వారికి కొంగు బంగారమై విలా విరాజిల్లుతూ భక్తుల కోరికలన్నింటినీ మన్నించి కూడా స్వామి వెంటనే అభయమిస్తూ వారికి కావలసినటువంటి అన్ని కూడా అందజేస్తున్నాడు. ఆ స్వామిని నమ్ముకొని వచ్చినటువంటి వారందరికీ కూడా సమస్త దోషాలన్నీ తొలగిపోయి, ఈతి భాషలు తొలగిపోవటం, నవగ్రహ దోషాలు కానివ్వండి అన్నీ తొలగిపోవటం, పిల్లలకు విద్యా పరిస్థితున్నటువంటి విద్యకు అనుకూలంగా, అదేవిధంగా చదువుకున్నటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ విదేశీయానానికి పోవటం కూడా వాళ్ళకు స్వామి అభయమిస్తూ వారికి కావాల్సినటువంటి వీసాల సదుపాయం కూడా త్వరగా చేస్తున్నటువంటి స్వామిగా మనకు ప్రచారం. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి స్వామివారికి అభిషేకాలు చేసుకుని ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నటువంటి వారికి సంతానం కలుగుతుంది. చాలామందికి నిదర్శనంగా వచ్చి ఇక్కడ పూజలు చేసుకుని మొక్కులు తీర్చుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. స్వామికి భక్తులు విశేషంగా మంగళవారం నాడు ఎక్కువగా విచ్చేస్తారు.
మంగళవారం నాడు అంటే జయవారం, అంటే అన్నింటా కూడా మనకు జయం కలిగేటువంటి శుభకరమైనటువంటి రోజు. మంగళవారం అంటే మంగళకరమైనటువంటిదిగా చెప్తారు. మంగళహారతులని, మంగళ నీరాజనాలు ఇవన్నీ ఎలా ఇస్తామో మంగళవారం కూడా శుభకరమైనటువంటి రోజు. చాలామంది మంగళవారం మంచిది కాదు అనుకుంటారు, కానీ మంగళవారమే అన్నింటికీ శుభకరమైనటువంటి జయవారం అంటారు. అంటే అన్నింటా కూడా మనకు జయం కలిగించేటటువంటిది. కాబట్టి ఇక్కడ మంగళవారం నాడు భక్తులు విశేషంగా విచ్చేస్తుంటారు. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తుంటారు. చిలుకూరు అభయాంజనేయ స్వామి అంటే చాలా విశేషంగా ప్రాచుర్యంలోకి వచ్చిపోయింది ఇప్పటికే కూడా. మరి చూస్తే దేవాలయం చిన్నగా ఉన్నా కూడా స్వామి అభయం తూర్పు ఈశాన్య దిగ్భాగంగా చూస్తూ ఉత్తరాభిముఖంగా ఉన్నటువంటి స్వామి అందరి కూడా వారు కోరుకున్నటువంటి నెరవేర్చేటువంటి కార్యక్రమం. అదేవిధంగా ప్రతి మంగళవారం కూడా ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి భక్తులు విశేషంగా మేమంటే మేము ఇస్తామని చెప్పేసి ముందుకు రావటం ఆ విశేషమైనటువంటిది. మంగళవారం తప్పకుండా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. పన్నెండు గంటలకు ప్రారంభమవుతుంది. ఇటు అన్నదాన కార్యక్రమానికి దాతల ద్వారానే సహాయ సహకారాలు, ఆర్థిక సహకారం అందిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ సభ్యులు వారంతా కూడా ఆ ప్రత్యేకంగా ఇక్కడ వంటలు చేసి ఆ భక్తులు వచ్చినటువంటి వారందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు చేస్తూ అన్నదాతలకు స్వామివారి యొక్క ఆశీస్సులు అర్చకుల ద్వారా అందజేయటం జరుగుతుంది. వారికి చిరు సన్మానంగా స్వామివారి శేషవస్త్రం అవి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మనకు పిలిస్తే పలికే దైవంగా అభయాంజనేయ స్వామి మరి పిలిచిన వారి కొంగు బంగారమై సకల కార్యసిద్ధిగా విజయోస్తు కలిగే విధంగా స్వామి అభయం ఇస్తున్నటువంటి అభయాంజనేయ స్వామి మన చిలుకూరు హైవే రహదారి పక్కనే ఉన్నటువంటి దినదిన ప్రవర్తమానమై పెరుగుతూ ఉంది. కాబట్టి భక్తులు విశేషంగా దర్శించుకోవచ్చు. ఇక్కడ హనుమాన్ జయంతి ఉత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. గ్రామం మొత్తం కూడా తరలి వస్తారు. దాదాపు ఒక పదివేల మంది అన్నదాన కార్యక్రమానికి ఆ రోజు విచ్చేస్తారు. అంతటి మహోన్నతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ స్థలము ఒక ముందు ముందు ఒక పుణ్యక్షేత్రంగా విరాజిల్లేటువంటి అవకాశం ఉన్నట్టుగా స్వామి స్వప్నంలో కనిపించి చెప్పడం జరిగింది భక్తులకు, అర్చకులకు. అటువంటి స్వామి మహోన్నతమైనటువంటి స్వామిని దర్శించండి, పునీతులు కాండి, రండి, దర్శించండి, స్వామిని చూసి తరించండి, స్వామివారి యొక్క దివ్య దర్శనాన్ని పొందండి, స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం పొందండి. అందరికీ సకల శుభాలు కలుగుతాయని ఆశీర్వదిస్తూ ఓం రాజాధి రాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మక్షం కామేశ్వరో వై శ్రవణోధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం శతమానం భవతి శతాయ పురుషాయ శేవేంద్రియే ప్రతిష్టతి. అందరికీ సకల శుభాలు కలగాలి, భక్తులందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామి యొక్క దివ్య అనుగ్రహాన్ని మీ అందరికీ కూడా అందజేస్తున్నాము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామాంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణువార్చకమో మంగళాశాసన పదేమదాచరం సర్వైశ్వరాచార్య శతమానం భవతి శతాయ పురుషేంద్రాయ శివేంద్రియే ప్రతిష్టతి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ.